ఒక్కళ్ళిద్దరు కాదు కార్యకర్తలు, వేలాది మంది త్యాగం చేశారు మన తెలుగుదేశం పార్టీ కోసం. ఇంకొక ఆయన నా మనసులో ఎప్పుడు ఉండిపోతారు సుబ్బయ్య గారితో పాటు, చంద్రయ్య గారు, మాచర్లలో చంద్రయ్య గారు. ఆయనకి ఉండేదే రెండు ఎకరాలు. ఆయన చాలా అభిమానుడు మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు అంటే. ఆ రెండు ఎకరాల్లో ఆయన విగ్రహం పెట్టుకున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీ కోసం చాలా ప్రచారం కానీ ఆయన ఏమన్నా చేసేవారు పార్టీ కోసం. అట్లాంటి వ్యక్తిని అక్కడ ఈ ప్రభుత్వం లీడర్, వైసీపీ లీడర్లు పట్టుకుని జై జగన్ జై వైసీపీ అంటే కూడా ఇక్కడ కత్తి పెట్టి బెదిరిస్తే కూడా వెనకాడలేదు. ఆయన ఒకటే చెప్పాడు, జై చంద్రబాబు జై తెలుగుదేశం అని. అక్కడితో ఆఖరి వరకు ఆయన కష్టం, ఆయన ఇదే చెప్తా ఉన్నారు. అక్కడితో ఆయన చంపేశారు, కత్తితో ఆయన్ని నరికేశారు. అది వీళ్ళు చేసే అరాచకం మన తెలుగుదేశం కార్యకర్తల మీద. మీరందరూ ఇవన్నీ గుర్తుంచుకుని మీరు చాలా ధైర్యంగా ముందుకెళ్ళాలి. ఇప్పుడు నేను ఇంత ధైర్యం చేసి నేను ముందుకొచ్చానంటే అది మీరే కారణం, మీరుంటారు నాకు అని. అట్లానే ఈ కార్యకర్తల కోసం తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వెనకాడరు. నా ఎవ కుటుంబం కూడా ఆలోచించారు, మీకోసం ఆయన ముందుకు వస్తారు. ఇప్పుడు అట్లానే మన పార్టీ కోసం, మీకోసం కార్యకర్తలందరూ ముందుకొచ్చి మీ కాన్స్టిట్యున్సీలో మీరు పోరాడాలి. ఇది తప్పదు. ఈ పోరాటం మన అందరిది, మన భవిష్యత్తు కోసం, మన పార్టీ కోసం మనం ముందుకెళ్ళాలి. అట్లానే మొన్న బంగారుపాలెంలో నేను ఒక ఆవిడ్ని, హంసవేణి, ఆవిడ కూడా తెలుగుదేశం కార్యకర్త, ధైర్యంగా ఆవిడ నీళ్లు రావట్లేదు, పంపులు కొడతా ఉంటే నీళ్లు రావట్లేదు, ఆవిడేం లేదు చేసి మన తెలుగుదేశం లీడర్లకి వెళ్ళి చెప్పుకుంది, ఇట్లా నీళ్లు రావట్లేదు పంపులో అని. అది ఆవిడ చేసింది. ఈ వైసీపీ నాయకులు ఆవిడ్ని పట్టుకుని రెండు కళ్ళు బయటికి పీకేశారు. ఇది వాళ్ళు చేసిన దరిద్ర పనులు వీళ్ళు చేస్తున్నారు. ఒక స్త్రీ ఇంట్లో ఒక స్త్రీ ఉంటుందని కూడా వాళ్ళు మర్చిపోతున్నారు. వాళ్ళ కుటుంబంలో కూడా ఒక పెళ్ళం బిడ్డలు ఉన్నారని కూడా మర్చిపోతున్నారు వాళ్ళు. అది వైసీపీ చేసే ప్రభుత్వం. అట్లా ఎంతో మంది కార్యకర్తల్ని వాళ్ళ పొట్ట పెట్టుకుంటున్నారు. ఇది ఎన్నో రోజులు సాగదు. మనందరం చెయ్యి చెయ్యి కలుపుకోవాలి. కలుపుకుని ధైర్యం చేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం ముందుకు వెళ్ళాలి, ఒక అడుగు వెనక్కి వేయకూడదు. ఎందుకంటే ఈ పార్టీ ఎవరండి పెట్టింది చెప్పండి మీరందరూ? నందమూరి తారక రామారావు గారు. ఆయన పులి, మీరందరూ పులి బిడ్డలు. మనందరం ముందుకెళ్ళాలి ధైర్యం చేసి. ఈ పార్టీ నడిపేది ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు ఆయన నాయకత్వం గురించి మీ అందరికీ తెలుసు. ఆయన ఎంత కష్టపడతారో ఒట్టి కార్యకర్తల కోసమే కాదు, ప్రజల కోసం, చివరికి ఆయన చూసేది రాష్ట్రం కోసం, దాని అభివృద్ధి కోసం, అందరికీ ఉద్యోగాలు రావాలని, అందరూ ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఉండాలని ఆయన కోరుకునేది. ఆయన ఏమి ఆయన కుటుంబం గురించి కూడా ఆలోచించరు. ఆయన కుటుంబం కూడా ఆయన్ని ఏమి అడగరు, మాకు అది కావాలి ఇది కావాలి. దేవుడి దయ వల్ల మేము సంతోషంగానే ఉన్నాం, ఉండ ఉండిన దాంట్లో మేము సంతోషంగా ఉండం. మీ ప్రజల సొమ్ము మాకు అక్కర్లేదు. అందుకే ఆయన ఎప్పుడు మీకోసమే అంకితం. ఇంకొకటి, ఈ ఈ తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్లేది ఎవరు? కార్యకర్తలు. ఈ పసుపచ్చ లక్షలాది సైన్యం మీరు తీసుకెళ్తారు ఈ తెలుగుదేశం పార్టీ ముందుకి. అది నేను కోరేది మిమ్మల్ని అందరినీ. మీరందరూ వెనకేయకూడదు. మీరు సైకిల్ తొక్కుంటా మనం ముందుకెళ్దాం. వచ్చేవాడిని తొక్కేసాడు సైకిల్ ముందుకు తీసుకెళ్దాం. మన తెలుగుదేశం జెండాని పైకి రెపరెపలాడిద్దాం. వెనక్కి తిరిగేదే లేదు మన తెలుగుదేశం కార్యకర్తలు. అదే నేను కోరుకునేది మీ అందరి దగ్గర నుంచి. మీ అందరూ చంద్రబాబు నాయుడు గారితో చెయ్యి చెయ్యి కలిపి మనం నిజం గెలిపించుకుందాం, తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.